హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. Balavanthapu Bandham part 56లోకి వెళ్ళబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ముందు అవి చూడండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి? Balavanthapu Bandham part 56. Part 55 night 8కి రిలీజ్ అయిందండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. వసుధ వైష్ణవుల్ని కలపడానికి ప్లాన్ చేస్తున్నారు వీక్షిత్, వందన. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. ఇప్పుడు ఏమైంది? అన్నయ్య పడబోతూ ఉంటే వదిన పట్టుకుంటుంది అంతే కదా అన్నాడు వీక్షిత్. అతని మాటలను విని అనుమానంగా అతని వైపు చూసింది వందన. నువ్వు అలా చూడకే తల్లి, 100% నా ప్లాన్ సక్సెస్ అవుతుంది ఎంతో కాన్ఫిడెంట్గా చెప్పాడు వీక్షిత్. సరే చూద్దాం, ప్లాన్ సక్సెస్ అయితే ఓకే, లేకపోతే నీకుంటుంది అని పళ్ళు పటపటా కొరికి తన చూపుని వైష్ణవ్ వసుధల వైపు తిప్పింది వందన. స్టెప్స్ దిగుతున్న వైష్ణవ్ ఫోన్ రింగ్ అవడంతో ఆగి ఫోన్ తీసి కాల్ మాట్లాడుతూ ఉన్నాడు అతను. అతను అడ్డంగా ఉండడంతో వసుధ కూడా ఆగి అతను దిగితే దిగుదామని చూస్తుంది. అది చూసిన వీక్షిత్ వందనలకి నీరసం వచ్చింది. ఎంతసేపురా నాయనా, ఆ ఫోన్ పెట్టేసి త్వరగా కిందకి దిగరా, నీకోసం టెన్షన్గా చూస్తుంటే హార్ట్ అటాక్ వచ్చేటట్లుంది. ఈ ప్లాన్లో ఏదైనా తేడా వస్తే నా పెళ్ళం ముందు నా పరువు పోతుంది అని మనసులో అనుకుంటూ టెన్షన్ పడుతున్నాడు వీక్షిత్. ఈలోపు డిన్నర్ టైం అయింది అని అందరినీ పిలవాలని కంగారుగా వస్తున్న సుధా ఆ అరటి తొక్క మీద కాలు వేసి జారి తనకి ఎదురుగా వస్తున్న విక్రమ్ వర్మ మీద పడింది. ఆమె కింద పడకుండా ఆమె నడుం చుట్టూ చేతులు వేసి గట్టిగా పట్టుకున్నాడు విక్రమ్ వర్మ. అది చూసిన వీక్షిత్ వందన కళ్ళు పెద్దవి చేసి చూస్తూ తమ చేతులతో నోరు మూసుకున్నారు. స్టెప్స్ పై నుంచి అది చూసిన వైష్ణవ్ వసుధలు ముసుముసుగా తమలోనే నవ్వుకున్నారు. ఎన్నో రోజులుగా వారి మధ్య మాటలు లేవు అన్న సంగతి కూడా మర్చిపోయి విక్రమ్ వర్మ ఆమె కళ్ళలోకి చూస్తూ అలానే ఉన్నాడు. అది చూసి కిందకి దిగి, ఏం చేస్తున్నావు బాబు అని వీక్షిత్ని అడిగాడు వైష్ణవ్. సీన్ సూపర్గా ఉంది, నువ్వు కూడా చూడు సిగ్గుపడుతూ చెప్పాడు వీక్షిత్. అతని నెత్తి మీద ఒక్కటి వేసి, నీ మొహానికి సిగ్గొకటి పోరా అని అతన్ని తిట్టి, ఏంటి వీళ్ళు కొత్తగా పెళ్ళైన ప్రేమ జంటలా అలా అతుక్కుపోయారు, ఎంతసేపు అలా ఉంటారు అనుకుంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి చిన్నగా దగ్గాడు వైష్ణవ్. ఆ దగ్గు కూడా పట్టించుకోలేదు వాళ్ళు. అది చూసి నవ్వుతూ, హలో విక్రమ్ వర్మ గారు, మీకు పెళ్ళయ్యి 35 సంవత్సరాలు అయిందండి, కోడళ్ళు కూడా వచ్చిన ఈ వయసులో పబ్లిక్లో romance అంత బాగోదు అన్నాడు వైష్ణవ్. ఆ మాటతో ఈ లోకంలోకి వచ్చి సుధని వదిలి, అది తను పడిపోతుంటే సపోర్ట్ ఇచ్చానురా అన్నాడు విక్రమ్ వర్మ. అక్కడ ఉన్న అందరినీ చూసి సిగ్గుగా అనిపించడంతో ఏదో పనున్నట్లు కంగారుగా కిచెన్లోకి వెళ్ళిపోయింది సుధా. ఏంటి సపోర్ట్ ఇచ్చారా, ఎంతసేపు ఇచ్చారమ్మా అని అడిగాడు వైష్ణవ్. దాని గురించి తర్వాత, అవతల డిన్నర్ టైం అయింది, టైంకి డిన్నర్ చేయాలి, గుర్తులేదా? అందరూ వచ్చారా, పద అంటూ గంభీరం నటిస్తూ డైనింగ్ టేబుల్ వైపు నడిచాడు విక్రమ్ వర్మ. అది చూసి చిన్నగా నవ్వుకున్నారు అందరూ. అందరూ వచ్చి టేబుల్ దగ్గర కూర్చున్నాక, డాడ్ రేపు వైష్ణవిని టెక్స్టైల్ కంపెనీ సీఈఓని చేస్తున్నాను అని అన్నాడు వైష్ణవ్. అలాగే అన్నాడు విక్రమ్ వర్మ. వందన బిజినెస్లో నీకు ఇంట్రెస్ట్ ఉంటే వైష్ణవితో పాటు నువ్వు కూడా కంపెనీ బాధ్యతలు చూసుకోవచ్చు అని చెప్పాడు వైష్ణవ్. అది బావా అని ఏదో ఏం చెప్పాలో అర్థం కాక నసుకుతూ ఉన్న వందనను చూసి, అవును వందన, ఈ 2 days designing వర్క్లో నువ్వు నాకు చాలా హెల్ప్ చేశావు. డిజైనింగ్ పట్ల నీకు అంత అవగాహన ఉంది. పైగా అంత పెద్ద కంపెనీని నేను ఒక్కదాన్నే హ్యాండిల్ చేయలేను, నువ్వు కూడా ఉంటే బాగుంటుంది అంది వైష్ణవి. ఆ మాటతో ఆలోచనలో పడింది వందన. ఆ కంపెనీలో వర్క్ చేసినా చేయకపోయినా అందులో 20% షేర్స్ నీ పేరు మీదకి మారుస్తున్నాను. So one of the board of డైరెక్టర్గా నువ్వు ప్రతి మీటింగ్కి అటెండ్ అవ్వాలి చెప్పాడు వైష్ణవ్. ఆ మాటతో వైష్ణవ్ వైపు ఆశ్చర్యంగా చూశారు విక్రమ్ వర్మ. అతని చూపులో ఉన్న ప్రశ్నను అర్థం చేసుకుని, అవును డాడ్, మనకున్న 60% షేర్లో 20% వసుధ వందన పేరు మీద, 10% వైష్ణవి పేరు మీద, 30% అక్షయ్ పేరు మీదకి మారుస్తున్నాను అన్నాడు వైష్ణవ్. అలాగే అన్నట్లు తల ఊపాడు విక్రమ్ వర్మ. అతని మొహంలో వైష్ణవ్ పట్ల అతనికి ఉన్న నమ్మకం, అతను నిలబెట్టుకున్నాడన్న ఆనందం కనిపించింది. వసు అక్షయ్ పేరు మీద ఉన్న షేర్లకి గార్డియన్ని నువ్వే, కాబట్టి నువ్వు కూడా ప్రతి మీటింగ్కి రావాలి అన్నాడు వైష్ణవ్. సరే అన్నట్లు తల ఊపింది వసుధ. అక్కడున్న వారందరినీ చూసి, భోజనానికి సంజన రాలేదే అని అడిగాడు విక్రమ్ వర్మ. అప్పుడే పని మనిషి అక్కడికి వచ్చి, అమ్మా సంజన అమ్మకి ఆకలిగా లేదంటమ్మా, తర్వాత తింటాను అన్నారు అని చెప్పింది. నేను అన్న మాటలకి ఫీల్ అయి ఉంటుంది. నేనేమన్నా అది నీ మంచికే సంజు, అది నువ్వు ఎప్పుడు అర్థం చేసుకుంటావో ఏంటో అని మనసులో బాధపడింది సుధా. వైష్ణవ్, భోజనమయ్యాక నా గదిలోకి రా, నీతో మాట్లాడాలి అని అన్నాడు విక్రమ్ వర్మ. అలాగే అన్నట్లు తలాడించాడు వైష్ణవ్. సోఫాలో పడుకుని టీవీ చూస్తున్నాడు నీరజ్.
నీరజ్ భోజనం చేద్దువుగానిరా అని పిలిచింది భారతి. ఇక్కడికి తీసుకురా అమ్మా, టీవీ చూస్తూ తింటాను చెప్పాడు నీరజ్. వీడికి ఒళ్ళంతా బద్ధకమే అని అమ్మ వర్షి ప్లేట్లో భోజనం పెట్టి వాడికి ఇచ్చిరా తల్లి అంది భారతి. సచ్చినోడు వచ్చి తినొచ్చు కదా, ఎవరో సర్వెంట్లు ఉన్నట్లు ఆర్డర్లు వేస్తున్నాడు ఇడియట్ అని మనసులో తిట్టుకుంటూ ప్లేట్లో భోజనం పెట్టుకుని తీసుకుని వెళ్ళి నీరజ్ ముందు నిలబడింది వర్షిత. ఆమెను కింద నుండి పై వరకు ఒకసారి చూసి లేచి సోఫాలో కూర్చుని ఆమె చెయ్యి పట్టుకుని మరో చేతితో ఆమె చేతిలోని ప్లేట్ తీసుకుని పక్కన పెట్టి ఆమెను తన మీదకి బలంగా లాగాడు నీరజ్. అది ఊహించని వర్షిత కంట్రోల్ చేసుకోలేక వెళ్ళి అతనిపై పడింది. ఆమె చుట్టూ చేతులు వేసి ఆమెను కదలకుండా పట్టుకుని ఆమె బుగ్గపై తన పంటిఘాటు పెట్టి, you are so sexy baby, చూస్తూనే కొరుకు తినేలా ఉన్నావు అని మెల్లిగా ఆమెకి మాత్రమే వినబడేలా చెప్పాడు నీరజ్. ఆ మాటకి సిగ్గు కంగారు కలగలిపి రాగా అతన్ని వెనక్కి నెట్టి ఒక్కదుటన అక్కడ నుండి పరుగు తీసింది వర్షిత. అది చూసి చిన్నగా నవ్వి భోజనం ప్లేట్ తీసుకున్నాడు నీరజ్. ఏంటి ఈరోజు నీరజ్ చాలా తేడాగా ఉన్నాడు, అయినా నాకు బుద్ధి లేదు, వాడి మీద ఎంత కోపం ఉన్నా వాడు ఒక్క ముద్దు పెట్టేసరికి కరిగిపోతున్నాను. అత్తయ్య ఉండగానే ఇలా రెచ్చిపోతే ఇంకా గదిలో వాడిని నేను ఆపగలనా అని అనుకుంటున్న వర్షితకి భయంతో చెమటలు పట్టాయి. విక్రమ్ వర్మ రమ్మనడంతో అతని గదిలోకి వెళ్ళాడు వైష్ణవ్. ఒక 10 నిమిషాలు అతనితో మాట్లాడిన తర్వాత ప్లేట్లో భోజనం వడ్డించుకుని సంజన రూంలోకి వెళ్ళాడు అతను. వైష్ణవ్ గురించి ఆలోచిస్తూ ఉన్న వసుధకి దాహంగా అనిపించడంతో బాటిల్ వైపు చూసింది. అందులో వాటర్ లేకపోవడంతో తెచ్చుకోవడానికి కిందకి వెళ్ళి బాటిల్ని ఫిల్ చేసి తన రూమ్లోకి వస్తుండగా పక్క రూమ్ నుంచి ఖాళీ భోజనం ప్లేట్ పట్టుకుని బయటికి వస్తూ కనిపించాడు వైష్ణవ్. అతని ఎంగిలి చెయ్యి చూసి విషయం అర్థమై, నా బావ మనసులో ఎప్పటికీ నేనే ఉంటా అన్న సంజన మాటలు గుర్తువచ్చి ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ నీళ్లు చూసిన వైష్ణవ్ మనసు బాధగా మునిగింది. ఒక 2 నిమిషాలు అలాగే అతన్ని చూసి తన రూమ్లోకి వెళ్ళి తన రూమ్ డోర్ తీసుకుని వెళ్ళిపోయింది వసుధ. దాంతో ఏం చేయాలో అర్థం కాని వైష్ణవ్ కిందకి వెళ్ళి ఆమెను ఫేస్ చేసే ధైర్యం చేయలేక చాలాసేపు హాల్లోనే కూర్చుని తెల్లవారుతుంది అనగా గదిలోకి వెళ్ళాడు. కిటికీలోంచి సూర్యకిరణాలు మొహం మీద పడుతూ ఉంటే మత్తుగా కళ్ళు తెరిచి పైకి లేవడానికి ప్రయత్నించింది వర్షిత.
కానీ తన నడుం చుట్టూ ఎవరో చేతులు బిగించి గట్టిగా పట్టుకున్నట్లు అనిపించడంతో కళ్ళెత్తి ఎదురుగా చూసి షాక్ అయింది ఆమె. తమ మధ్య గాలి కూడా దూరనంత దగ్గరగా తనని పట్టుకుని పెద్ద పెద్ద కళ్ళతో ఆమెనే చూస్తూ ఉన్నాడు నీరజ్. అతన్ని చూసి నువ్వేంటిక్కడ అని అడిగింది వర్షిత. అది బంగారం, నువ్వు రాత్రి నువ్వు మన గదిలోకి రావడం మర్చిపోయి అమ్మ గదిలోనే పడుకున్నావు. నీకోసం ఎదురు చూసి చూసి ఎంతసేపటికి నువ్వు రాకపోయేసరికి నేనే అమ్మ గదికి వచ్చి నిన్ను ఎత్తుకుని తీసుకువచ్చి ఇక్కడ పడుకోబెట్టాను ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టి చెప్పాడు నీరజ్. అవునా, చాలా మంచి పని చేశావు అంటూ అతని షోల్డర్ పట్టుకుని గట్టిగా గిల్లింది వర్షిత. అమ్మా అని అరుస్తూ ఆమెని వదిలేశాడు నీరజ్. వెంటనే బెడ్ దిగి పక్కనే ఉన్న టవల్ తీసుకుని వాష్రూంలోకి పరుగుపెట్టింది వర్షిత. చాలా హుషారుగా ఆఫీస్కి రెడీ అవుతున్నాడు వీక్షిత్. అది చూసి ఏదో చేసేస్తాను, ఇరగ తీసేస్తాను అని చెప్పడమేనా, చేసేదేమైనా ఉందా వెటకారంగా అడిగింది వందన. నీకు ఆ డౌట్ వద్దు బంగారం, నువ్వు అనాలే కానీ నేను ఇప్పుడే రెడీ అంటూ తను వేసుకున్న బ్లేజర్ తీస్తున్నాడు వీక్షిత్. ఏయ్ ఆగు, నేనంటున్నది దాని గురించి కాదు, మా అక్కని మీ అన్నని కలపడం గురించి అంది వందన. ఓ అదా, దాని గురించి అయితే ఒక సూపర్ ప్లాన్ రెడీ చేసి పెట్టాను కదా అన్నాడు వీక్షిత్. వీక్షిత్ వేసిన ఆ సూపర్ ప్లాన్ ఏంటో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఆ ఎపిసోడ్ ఈరోజు ఈవినింగ్ 8కు వస్తుంది ఫ్రెండ్స్. సో ఎవ్వరు మిస్ అవ్వకుండా చూడండి. ఇంకా ఉంటాను. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి ప్లీజ్. Bye friends.